సావిత్రిబాయి పూలే నూట తొంభై ఐదవ జయంతి సందర్భంగా రాయపోల్ మండల కేంద్రంలో దళిత బహుజన సంఘాల ఆధ్వర్యంలో మాతా సావిత్రిబాయి పూలే జయంతి నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఒక్కసారి మనము ఆమె చేసిన సేవలు, ఈ దేశానికి ఆమె అందించిన సేవలను గుర్తు చేసుకోవాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకు గుర్తు చేసుకోవాలంటే, మన దేశంలో రాజ్యాంగం అమలులోకి రాకముందుకు మనుధర్మ శాస్త్రం అమల్లో ఉంటుండే. ఆ మనుధర్మ శాస్త్రం ప్రకారం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు చదువుకు దూరంగా ఉన్నారు. గుడికి, బడికి, అన్నిటికీ వ్యవస్థలు అన్నిటికీ కూడా దూరంగా ఉండి అంటరాని వారిగా జీవించారు. ముఖ్యంగా మహిళలకు అయితే అసలు చదువుకునే అర్హతనే లేదు. కేవలం వంటింటికి పరిమితం చేశారు మహిళలను. అట్లాంటి సందర్భంలో జ్యోతిరావు పూలే తన భార్య అయిన సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి ఆమెను ఉపాధ్యాయులుగా తీర్చిదిద్ది మొట్టమొదటి దేశంలో మహిళా ఉపాధ్యాయులు ఎవరన్నా ఉన్నారంటే మాతా సావిత్రిబాయి పూలే. ఆమె చదువుకొని ఉపాధ్యాయురాలైన తర్వాత చదువు చెప్పడానికి వెళ్తూ ఉంటే అప్పుడున్న వర్ణ బ్రాహ్మణ్య వ్యవస్థలో ఆమెను తిడతారు, కొడతారు. ఒక మహిళ బయటికి వస్తుందంట, ఒక మహిళ చదువు చెప్పడానికి వస్తుందంట, ఇది దేశానికి, ఈ జాతికి అరిష్టం అని చెప్పి ఆమె మీద పేడ నీళ్లు చల్లి కోడిగుడ్లతో, రాళ్లతో దాడి చేస్తుంటారు. అటువంటి ఎన్నో క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొని కూడా ఆమె విద్యార్థులకు, మహిళలకు అందరికీ కూడా విద్యను ఉచితంగా విద్య నేర్పించి నైన్టీన్ ఫార్టీ ఎయిట్లోనే యాభై రెండు పాఠశాలలు స్థాపించి ఈ దేశంలో ఉచిత నిర్బంధ విద్యను అమలు చేసింది మొట్టమొదటిసారిగా సావిత్రిబాయి పూలే, జ్యోతిరావు పూలే దంపతులే. నేడు ఆమె జయంతిని దేశవ్యాప్తంగా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవాలి, ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలి. కానీ ఏమాత్రం విద్యకు, చదువుకు, అభివృద్ధి కోసం పాటుపడని వ్యక్తుల జన్మదినం రోజు ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవం నిర్వహిస్తున్నారు ప్రభుత్వాలు. కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఒక నిర్ణయం తీసుకున్నది, జనవరి మూడున మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా నిర్వహిస్తున్నది. దానికి మేము రాష్ట్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అట్లాగే రాబోయే కాలంలో కూడా జనవరి మూడునే ఉపాధ్యాయ దినోత్సవంగా, జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా ఈ దేశంలో అధికారికంగా ప్రభుత్వాలు నిర్వహించాలి. అప్పటి వరకు మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరం కూడా కలిసి పోరాడాలని తెలియజేస్తూ ఈ సందర్భంగా మాతా సావిత్రిబాయి పూలేకు ఘన నివాళులు అర్పిస్తున్నాం. జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ సావిత్రిబాయి పూలే.
జోహార్ జోహార్, జోహార్ జోహార్.